భూ వివాదాల పరిష్కారానికి కమిటీ కోనేరు రంగారావు తరహాలో ఏర్పాటు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి భూ వివాదాలకు సంబంధించినటువంటి ఆ పరిష్కారానికి ఒక కమిటీని వేయడానికి congress ప్రభుత్వం అయితే ముందుకు వస్తా ఉంది. కోనేరు రంగారావు తరహాలోనే ఏర్పాటు చేస్తారట భూ వివాదాలకు సంబంధించినటువంటి ఆ పరిష్కారానికి. మంత్రులు, ఉన్నతాధికారులు, రైతులు, నిపుణులకు చోటు. ధరణిపై సమగ్ర నివేదిక ఇవ్వండి. సిఎస్ లో cm revanth reddy ఆదేశం. ఉప ముఖ్యమంత్రి రెవెన్యూ వైద్య శాఖ మంత్రులతో కలిసి సమీక్ష. ఇక నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్యంగా భూ వివాదాలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకొని ధరణిలో ఉన్నటువంటి లోటుపాట్లను, వాటికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి రిపోర్టును ఇవ్వాలని కూడా ఆ cm revanth reddy ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిన్న మంత్రులు, అధికారులతో రివ్యూను నిర్వహించి అనేక సమీక్షలు నిర్వహించినటువంటి ఆయన భూ సమస్యల పరిష్కారానికి ధరణి చేపట్టినటువంటి అంశాలు సమగ్రమైనటువంటి నివేదికను ఇవ్వాలి. భూ వివాదాలకు పరిష్కారానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేయడానికి ఈ రోజు సమీక్ష సమావేశం అయితే నిర్వహించారట. ఈ సమీక్ష ద్వారా ఇది ప్రధానమైనటువంటి అంశం. భూ సమస్యనే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల నుంచి అనేక మంది రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి భూ సమస్యలే ఇంకా కొన్ని దశాబ్దాలుగా పరిష్కారం కానటువంటి భూ సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ సమస్యల వల్లనే అనేక అనర్థాలకు, సామాజిక అవకతవకలకు, అనర్థాలకు దారితీస్తున్నటువంటి భూ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వాలు పూర్తిగా ఎప్పుడు కూడా విఫలమవుతా ఉన్నాయి, పరిష్కారాన్ని చేయలేకపోతా ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో ఈ కమిటీ ద్వారానైనా ప్రజలకి అందుబాటులోకి వెళ్ళాలని భావిస్తా ఉన్నాం.